నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇది భారత సమైక్యత కోసం ఎల్లవేళలా పాటుపడుతుంది అనే విషయం అందరికీ తెలిసింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక శక్తిగా మారిన తరుణంలో భారతీయులం అనే భావజాలం ప్రజలలో కల్పిస్తూ ప్రాంతీయవాదానికి, భాషావాదానికి లేదా మతాలకు వీటన్నిటికీ అతీతంగా భారతీయులు అనే ఒక భావజాలం కావాలి. దానితో పాటు ఎక్కడ ఎలాంటి అవసరం వచ్చినా ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి ఆపేక్ష లేకుండా పనిచేయాలి. భరతమాతను ఇల్లుగా భావించి భరతమాత కోసం ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో పనిచేయాలంటే ఏది ఆశించకూడదు, నీకు తోచిన సహాయం చేయడం తప్ప అనే నినాదంతో 100 ఏళ్లు పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా అవుతున్న తరుణంలో ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చేస్తున్న భారత సమైక్యతను చూసి కళ్ళు కుట్టి ఓర్వలేకపోతున్న కొన్ని విచ్ఛిన్నకర శక్తులు ఎలాగైనా అప్రతిష్ట పాలు చేయాలని చాలాసార్లు ప్రయత్నం చేశాయి. ఆ విషయాన్ని ఎన్నిసార్లు ప్రయత్నం చేయాలని చూసినా అవి విఫలం అవడం కూడా మనం చూస్తూనే ఉంటే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మీద నింద వేయాలి అని చూసిన ప్రతిసారి ఆ నింద ఫెయిల్ అవ్వడము, బొక్కబోర్ల పడడము, ఆ ఓర్వలేని వాళ్ళ వంతు అయిపోయింది. ఇప్పుడు తాజాగా ఏం చేసింది అని అంటే మనందరికీ తెలిసిందే, పాక్ పై భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్లో అత్యంత కీలకంగా వ్యవహరించిన వ్యక్తి కల్నల్ సోఫియా ఖురేషి అని కూడా. ఈ కల్నల్ సోఫియా ఖురేషి ఇంటి మీద సంఘ కార్యకర్తలు దాడి చేశారని, కర్ణాటకలోని బెలగావి జిల్లా గోకాక్లో ఉన్న ఆమె కుటుంబ సభ్యులను గాయపరిచారంటూ సంబంధం లేని చిత్రాలపై సోఫియా ఫోటో వేసి ఇష్టానుసారంగా రాసిపడేసి ఎక్స్ ఖాతాలో @UddinAnis867 handle ద్వారా ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్లో ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా రకరకాల హ్యాష్ ట్యాగ్లు కూడా వదిలిపెట్టారు. వెంటనే రంగంలోకి దిగారు బెలగావి పోలీసులు. అత్యంత వేగంగా ఈ ట్వీట్ పై దర్యాప్తు చేశారు. ఆర్ఎస్ఎస్ పై తప్పుడు ఆరోపణలు చేసిన ఈ ట్వీట్, దానిలో ఉన్న ఫోటోలు, రాతలు అంతు తప్పుడు సమాచారం అనే విషయాన్ని కూడా పోలీసులు ధృవీకరించారు. పూర్తిగా ఫేక్ అని తేల్చి పడేశారు. మీడియా ప్రతినిధులకు సమాచారం ఇచ్చారు జిల్లా ఎస్పీ. ఆయన్ని పట్టుకుంటామని. ఎవరైతే అనీస్ ఉద్దీన్ పేరిట వేసిన ఈ పోస్ట్ లొకేషన్ కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ప్రావిన్స్ అని తెలుస్తోంది. 405 హ్యాండిల్స్ ని ఫాలో అవుతున్న ఈ ప్రొఫైల్ కి 31 మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇందులోని పోస్టులన్నీ పాకిస్తాన్ కి మద్దతుగా ఉన్నాయి. ఈ ఎక్స్ అకౌంట్ కవర్ పేజ్ లో పాకిస్తాన్ మొదటి గవర్నర్ జనరల్ మహమ్మద్ జిన్నా, పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ బొమ్మలున్నాయి. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి మే 7న భారత దళాలు పాకిస్తాన్ పీఓకేలో దాడి చేసిన విషయం, ఉగ్ర శిబిరాల మీద దాడి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సాహసోపేతమైన దాడుల గురించి మీడియాకు సమాచారం ఇచ్చిన బృందంలో కల్నల్ సోఫియా ఖురేషి కూడా ఉన్నారు. అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని ఎలాగైనా అవమానించాలనో లేకపోతే నిందలు వేయాలనో భారతదేశంలోని కుహానా శక్తులే కాదు, విదేశాలలో కూడా ఎలా పనిచేస్తున్నారు అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే కల్నల్ సోఫియా ఖురేషికి సంబంధించి దాడి చేశారు అనే పోస్ట్ పెట్టింది అనీసుద్దీన్ పేరిట. పోస్ట్ లొకేషన్ కెనడాలోని బ్రిటన్ కొలంబియా ప్రావిన్స్ నుంచి వచ్చింది అని అంటే ఏ రకంగా మన దేశం మీద శత్రుమూహలు కుహానాలు కళ్ళు అప్పగించుకుని ఉన్నాయి, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ మీద అని చూడొచ్చు. ఒకవేళ ఈ పోస్టు కనుక ఫ్యాక్ట్ చెక్ చేసి పోలీసులు అప్రమత్తంగా కర్ణాటకలో బెలగామిలో వర్క్ చేయకుండా ఉంటే చాలా పెద్ద సమస్య వచ్చేది. ఎందుకంటే కల్నల్ సోఫియా ఖురేషికి సంబంధించింది ఆవిడ ఒక ముస్లిం కాబట్టి, ఎందుకంటే ఆవిడ ఒక భారతీయురాలు అని చూడటం కంటే కూడా ఇదంతా జరిగిన తర్వాత ఆవిడ మతానికి సంబంధించి తీసుకొచ్చి లాభం పొందాలి అని ప్రయత్నం చేసే కొంతమంది వ్యక్తుల్ని మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి సోఫియా ఖురేషి మీద ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు ఇంటి మీద అని చెప్పి ఒక విధ్వంసకర వాతావరణాన్ని, సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలి అనే ఆలోచనలో ఎంతగా ఆలోచించారు ఆ విదేశాల్లో కూర్చొని అనేది చూస్తుంటే చాలా ఆశ్చర్యంతో పాటు భయం అవుతుంది. ఈ దేశంలో బార్డర్లో ఒక పక్క నుంచి ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ దళాలు పనిచేస్తుంటే బార్డర్ లోపల ఇలాంటి శత్రువులకు చెక్ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఎక్కడెక్కడో కూర్చొని భారతదేశంలోని ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళని చూస్తుంటే చాలా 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 భయంకరంగా అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తోంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.